హాయ్ ఫ్రెండ్స్, తాళ్ళు వెళ్ళాము చూద్దామని వచ్చాను. పోదాలు ఒకటైతే వెళ్ళింది. ఇది సెప్టెంబర్ 17వ తారీఖు. ఇప్పుడైతే వెళ్ళాయి, కాకపోతే ఎన్నో ఒకటి వెళ్తాయి, అవి కూడా నాపగా ఉంటాయి. చూద్దాం, ఒకసారి ఎక్కి చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఒకటైతే వెళ్ళింది, అది కూడా నాపగా ఉంది. ట్రై అయితే చేసి చూద్దాం, పారుతుందో పారదో చెప్పలేము. అంటే చూడండి ఫ్రెండ్స్, ఇగో ఇది వెళ్ళింది, నాపరగా ఉంది మనం చూసింది ఇది. ఇంకోటి ఇది లోపల వెళ్ళింది. ఇది ఇంకో 2-3 డేస్ అయితే బయటపడుతుంది. దీన్ని కూడా గొల చేయొచ్చు అప్పుడు. ఇవి ఎందుకు వదిలిపెట్టానంటే పీసులు కోయకుండా. ఇగో ఇందులో ఇంకొకటి వెళ్తుంది చూసారా. ఇవి పీసులు ఇట్లా ఉంటేనే బరాబర్ వెళ్తాయి, లేకపోతే గొల్లు ఓసిపోతాయి అంటారు, అంటే చనిపోతాయి. అందుకే పీసులు వదిలిపెట్టాను. వీటి మందమే కట్ చేశాను. ఇవి ఈ పక్క ఈ పక్క వదిలిపెట్టాను, ఎందుకంటే పిల్ల గొల్లు ఉన్నాయి చిన్నవి. Okay friends, bye.